Hey guys, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటి అంటే చిన్న బతుకమ్మ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము చిన్న బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి. మేమైతే మార్నింగే లేచి వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే ఫ్లవర్స్ అన్నీ తెంపాము. సో మా ఇంటి దగ్గర ఉన్న గోరింట పువ్వులు, సీత జడ, మందార పువ్వులు, తంగేడు పువ్వులు అండ్ మనకి మెయిన్గా ఆకులు కావాలి కదా, గుమ్మడాకులు కూడా తెంపుకున్నాము. కొన్ని ఫ్లవర్స్ అన్నీ తీసుకొని అయితే ఇంట్లో మంచిగా అరేంజ్ చేసుకున్నాము. వీటితో పాటు మా తమ్ముడు అయితే కొన్ని బంతిపూలు కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడైతే ఇంకా బతుకమ్మ పేర్చడానికి అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాము. ఫ్లవర్స్, ఆకులు, బంతి పువ్వులు, గోరింట పువ్వులు, మందార పువ్వులు, గుమ్మడి పువ్వులు అన్నీ ఇలా ఒక దగ్గర పెట్టుకున్నాము. ఇంకా మా మమ్మీ అయితే బతుకమ్మ పేర్చడం అయితే స్టార్ట్ చేసేసింది. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ టు సిక్స్ గుమ్మడి ఆకులను వేసుకొని వాటి ఎడ్జ్ సైడ్ నీటిని అయితే చుంచేయాలి, ఎందుకంటే అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇలా సాంగ్ పాడుతూ బతుకమ్మను పేర్చుతుంటే అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, వెండి బిందె తీసుక వెళితే నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెళితే నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. నేనైతే ఏదో అలా ట్రై చేసి పాడాను, వాయిస్ అయితే ఇగ్నోర్ చేసేయండి. అసలు బతుకమ్మ పండుగ ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండుగ కదా. అసలు ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటూ బతుకమ్మని పేరుస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. మా మమ్మీ అయితే రకరకాల పూలు పెడుతూ ఇలా బతుకమ్మను అయితే పేరుస్తూ ఉంది. బతుకమ్మ మొత్తం పేర్చడం కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్కి అయితే మనం గౌరమ్మని పెట్టుకోవాలి. ఇక్కడ మా మమ్మీ కూడా బతుకమ్మ పేరవడం కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే గౌరమ్మ పెడుతుంది. అసలు గౌరమ్మ పెట్టగానే బతుకమ్మ ఎంత బాగా కనిపిస్తుందో కదా. అసలు గౌరమ్మ పెట్టకుండా బతుకమ్మ అయితే కంప్లీట్ అవ్వదు. ఇలా మా మమ్మీ అయితే ఫస్ట్ బతుకమ్మ అయితే పేర్చడం కంప్లీట్ చేసేసింది. చూడండి ఎంత బాగుందో బతుకమ్మ.
మా మమ్మీ రెండో బతుకమ్మ పేరుస్తుంటే మా చెల్లి వాళ్ళ కొడుకు చూడండి, నేను పెడతా అమ్మమ్మ అని ఫ్లవర్స్ అన్నీ పెడుతున్నాడు బతుకమ్మ మీద. లడ్డు బాబు అయితే చెప్పిన మాట అస్సలు వినడు, వద్దు అన్నా కూడా ఫ్లవర్స్ అన్నీ తీసుకొని అయితే పెడుతూనే ఉన్నాడు. ఇంకా బతుకమ్మ పేర్వనివ్వట్లేదు అని చెప్పేసి మా చెల్లి అయితే లడ్డు బాబుని సైడ్కి తీసుకుంది. ఇంకా మా మమ్మీ అయితే సెకండ్ బతుకమ్మ కూడా కంప్లీట్ చేసేసింది పేర్వడం. ఇంకా లాస్ట్కి అయితే గౌరమ్మ పెట్టాలి కదా, గౌరమ్మ పెట్టకుండా బతుకమ్మ అయితే కంప్లీట్ అవ్వదు. సో ఇప్పుడైతే గౌరమ్మ కూడా పెట్టేసింది. ఇంకా రెండు బతుకమ్మలు పేర్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి అసలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మా మమ్మీ అయితే చాలా బాగా పేర్చారు రెండు బతుకమ్మల్ని. బతుకమ్మ పేర్చడం కంప్లీట్ అయిన తర్వాత అయితే బతుకమ్మలు తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టాలి. ఇంకా నేను కూడా తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టాను. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత అయితే గౌరమ్మ బతుకమ్మ పైన అయితే పసుపు కుంకుమ వేయాలి. సో నేనైతే ఇంకా రెండు బతుకమ్మల పైన పసుపు కుంకుమ అయితే వేశాను. వేయడం కంప్లీట్ అయిన తర్వాత బతుకమ్మల మీద అయితే ఒక వెట్ క్లాత్ అయితే వేసుకోవాలి. ఎందుకు అని అంటే ఈవినింగ్ వరకు అయితే ఫ్లవర్స్ అనేవి వాడిపోకుండా ఉంటాయి. ఇంకా ఈవినింగ్ అయితే మనం బతుకమ్మ తీసుకొని వెళ్ళేటప్పుడు అయితే అగర్బస్తీలు ముట్టించుకొని వెళ్ళాలి. సో ఇంకా మా మమ్మీ అయితే అగర్బస్తీలు అయితే ముట్టించి బతుకమ్మలకి అయితే పెట్టింది. ఇంకా మేమైతే ఇక్కడ మా విలేజ్లో ఉన్న శివాలయంలోనే ఆడతారు అందరూ. సో మేము కూడా అక్కడికే వెళ్తాము. ఇంకా ఇప్పుడైతే బతుకమ్మలు తీసేసుకొని అయితే మేమైతే ఇంకా శివాలయానికి వెళ్తున్నాము. అసలు చూడండి అందరూ కలిసి ఎంత బాగా ఆడుకుంటున్నారో. అసలు ఆడుకోవడం అయిపోయిన తర్వాత అందరూ అయితే ఇక్కడ శివాలయం ముందే వేస్తారు బతుకమ్మలను అయితే. ఇంకా మేము కూడా బతుకమ్మలను అయితే తీసుకొని వచ్చి ఇక్కడే వేసాము. మా మమ్మీ అయితే వేస్తుంది బతుకమ్మల్ని ఇక్కడే. మేమైతే ఎంగిలి పూల బతుకమ్మ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.